మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనకి రామాయణంలో సీతమ్మ అశోకవనంలో ఉన్నప్పుడు సుందరకాండలో ఒక గొప్ప మాట చెప్తుంది. రాక్షస స్త్రీలందరితో మాట్లాడుతున్నప్పుడు ఆ రాముడు ఎవరు, నువ్వెవరు, ఆ రాముడు కేవలం మానవుడు మాత్రమే కదా, ఆయన విడిచిపెట్టి ఇలా మాట్లాడుతుంటే అప్పుడు సీతమ్మ కొన్ని మాటలు చెప్తుంది. రాముడు నేను అవిభాజ్యమైనటువంటి తత్వము, మేము ఒకరినొకరు విడిచి ఉండలేము. అది ఎలాగంటే సూర్యునికి కాంతి ఎలాగో, చంద్రునికి రోహిణి ఎలాగో, వశిష్ఠునికి అరుంధతి ఎలాగో, అగస్త్యునికి లోపాముద్ర ఎలాగో, చ్యవనునికి సుకన్య ఎలాగో అని చెప్తూ నైషధం దమయంతీవా అని ఒక మాట ఉంటుంది అక్కడ. నలచక్రవర్తికి దమయంతి ఎలాగో రామునికి నేను అలాగా అని సీతమ్మ చెప్పింది. అంటే సీతారాముల్ని దమయంతి నలచక్రవర్తులతో పోల్చారంటే వాళ్ళ స్థానం ఎటువంటిదో చూడాలి. సీతమ్మ నోట నలచక్రవర్తి గురించి దమయంతి గురించి చెప్పబడిందంటే ఏనాటి కథ అది, ఎప్పటి కథ అది. వీటిని పూర్వవృత్తములు అంటారు. ఇక్కడ అత్యంత ప్రాచీన కాలం నాటి వృత్తం ఇది. ఫలానా యుగంలో జరిగింది అని మనం ఇక్కడ హిస్టరీని చెప్పడం కాదు, కానీ అత్యంత ప్రాచీనమని తెలుస్తుంది. రాముని కంటే పూర్వం, రాముని కాలానికే ఉత్తమ చక్రవర్తిగా, ఉత్తమ దంపతులుగా నలదమయంతులు చెప్పుకుంటున్నాం. అయితే ఇది ఎంత నల చరిత్రయో అంత దమయంతి చరిత్ర, ఈ రెండింటికి అంత ప్రాధాన్యం. ఇది రామాయణంలాగా ఎంత రామకథో అంత సీతమ్మ కథ అని ఎలాగంటున్నామో అదేవిధంగా ఇది ఎంత నల చరిత్ర అంత దమయంతి చరిత్ర. ఇది వింటున్నప్పుడు ఒక కథ కలిగించే ఆనందం, కథ కలిగించే ఆసక్తి, ఒక కథ వల్ల కలిగే రసానుభూతి అన్నీ ఉంటాయి. దానితో పాటు ధర్మప్రబోధం ఉంటుంది, మనస్సును పవిత్రం చేస్తుంది. అంత శక్తివంతమైన వృత్తాంతం. పైగా భారతమంతా చెప్పుకోలేకపోతున్నాం అని అనిపించితే ఈ ఒక్క చరిత్ర గట్టిగా వింటే భారతం అంతా చెప్పుకున్నట్టే. భారతానికి ఈ చరిత్రకి ఏమిటి సంబంధం అనేది మొత్తం ఈ చరిత్ర విన్నాక మనకి అర్థమవుతుంది. భారతంలో అనేక చోట్ల బింబ ప్రతిబింబ భావ కథలు ఉంటాయి. అంటే ప్రధాన కథ దాన్ని క్లుప్త రూపంలో మరొక వృత్తాంతం కనబడుతుంది. దీన్ని బట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి సంఘటన నాకు తప్ప ఇంకెవ్వరికీ జరగలేదని చాలామందికి అనిపిస్తుంది. కానీ ఇంత యుగంలో ఎన్ని జరిగాయో మనకేం తెలుసు. నీకు నీ బాబు లాంటి వాళ్ళకి కూడా జరిగినవి చాలా ఉన్నాయి. కనుక అలాంటి అహంకారాలు కూడా పోతాయి. కాలగతిలో నపూర్వో నభవిష్యతి అనకూడదండి. కొంతమంది నభూతో నభవిష్యతి అంటుంటారు, నన్ను మించిన వాళ్ళు లేడు, ఇకపై ఉండబోడు అని. ఎంత అహంకారం! వాడికి తెలిసిన భూతం ఎంత, రాబోయే గతం ఎంత, భవిష్యత్ అంత. వాడెవడండి చెప్పడానికి నన్ను మించిన వాళ్ళు లేడు, ఇదివరకు లేడు, ఇకపై రాబోడు. ఇలాంటి అహంకారాలు తలెత్తుతుంటాయి ప్రతివాడికి కూడా. అలాంటి అహంకారంలో దీనివల్ల పోతూ ఉంటాయి. ఇక్కడ ఎలాంటి చరిత్ర చెప్తున్నారు ఇక్కడ. ఈ చరిత్రలో ఎన్ని ధర్మాలు బోధిస్తారంటే, మానవుడు తనతో ఉన్న సంబంధాలు ఎలా కాపాడుకోవాలి, హ్యూమన్ రిలేషన్స్ వాటిని ఎలా కాపాడుకోవాలి. ఒక్కొక్కప్పుడు అన్ని అనుకూలంగా ఉంటేనే సంబంధాలు ఉంచుకుంటారు, కొంచెం ప్రతికూలమైతే సంబంధాలు తెంచేస్తూ ఉంటారు ఇక్కడ. అది ప్రస్తుత కాలంలో మరీ ఎక్కువగా కనబడుతుంది. పూర్వకాలంలో అయితే రాజీ పడుతూ సంబంధాలను కాపాడుకునేవారు.
దాని యొక్క సహనం యొక్క ఫలితాన్ని చివరికి శాంతి రూపంలో అనుభవించేవారు. ఇప్పుడు అసహనాలు ఎక్కువైపోయి ఒకరినొకరు భరించలేకపోతున్నారు. ఆ మాటకు వస్తే వాడిని వాడే భరించలేకపోతున్నాడు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి సమయంలో సంబంధాలను కలిపే శక్తి దేనికున్నది, ఇది ఆలోచించాలి. వాళ్ళు మాకు అనుకూలంగా ఉంటే మేము సంబంధాలు బాగానే ఉంచుకుంటామండి అంటే అది నీ గొప్పతనమే ఉంది. అన్నీ అనుకూలంగా ఉండాలనుకోవడం కూడా తప్పే. ప్రతికూలం ఉంటుంది సమాజంలో, ప్రపంచంలో. ఆ ప్రతికూలతని ఎలాగ మనం సానుకూలపరచుకోవాలి, ఆ ప్రతికూలతను బట్టి సంబంధాలను ఎలా కాపాడుకోవాలి, దానికి ఒకటే సూత్రం ఉంది. సంబంధం బలపడడానికి, మానవ సంబంధాలు బలపడడానికి ఒకే సూత్రం ఉంది. ఆ సూత్రం పేరు ధర్మము. ధర్మము సంబంధాన్ని కలిపి. అదే ఎమోషన్స్ ఫీలింగ్స్ కాదు ఇక్కడ. ఎమోషనల్గా ఇవాళ నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే నాకు ప్రాణం, మనసంతా నువ్వే, ఇవన్నీ అంటాం. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత నువ్వు ఉంటే నేను బ్రతకలేను అనే పరిస్థితి పడతాం. ఇవి ఎమోషనల్ డెసిషన్స్. అందుకే ఎమోషన్స్తోని నేను నేను వాళ్ళు లేకపోతే బతకలేను, ఆమె ఆమె లేకపోతే బతకలేను అనుకుంటుంటే వాళ్ళు బతకలేట అని వీళ్ళు వాళ్ళు వివాహం చేసేసారు. కొన్నాళ్ళు తర్వాత ఒకరుంటే ఒకరు ఉండలేమనే స్థితిలో గడిపోతారు. అంటే ఒకరు లేకపోతే ఉండలేమనే స్థితి నుంచి ఒకరు ఉంటే ఉండలేమనే స్థితికి వెళ్ళిపోయి విడిపోతున్న సందర్భాలు చాలా కనబడుతున్నాయి. ఇలాంటి సమయాల్లో సంబంధాలు ఎలా కాపాడుకోవాలి, హ్యూమన్ రిలేషన్స్. అదిగో మహానుభావుడు చెప్పాడు, ఎంత మేము ప్రయత్నించి హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని, పురాణాలని లేకుండా చేయని ప్రయత్నిస్తున్నా ఈ రామాయణ భారత భాగవతాలు భారతదేశాన్ని వదలట్లేదండి. ఏమిటి ఇది అంటే అవి మనుషుల కథలు కనుక అని చెప్పాడు. ఇక్కడ మనుష్యుల్లో ఉన్నటువంటి అనేక రకాల అనుభూతులు, అనుభవాలు, ఉద్వేగాలు, భావాలు, వీటిని బేస్ చేసుకుని వచ్చినవి ఇవన్నీ కూడా. అవి ఎలా ఉంటాయి, ఆ సందర్భాల్లో ఎలా ఉండాలి, ఇవి చెప్తున్నాయి కనుకనే మానవ జాతి భూమి మీద ఉన్నంత కాలం, ఆ మాటకొస్తే నీరు, నిప్పు, చెట్టు, చేమ ఉన్నంత కాలం మహర్షులు ఇచ్చిన పురాణ గ్రంథాలు ఉంటాయి అని చెప్పిన ఋషివాక్యాలు నేటికీ మనకు సత్యంగానే కనబడుతున్నాయి. అది ఏం భయపడక్కర్లేదు. ఎంత కాని కాలం వచ్చినా ఆర్షవాక్కు దేదీప్యమానంగా ప్రకాశిస్తూనే ఉంటుంది, ఇందులో సందేహం లేదు. అలాంటి వృత్తాంతం ఇది. పైగా కలిదోషాలను కొన్ని దోషాలు ఉంటాయి. అంటే ఏమిటంటే అంటే ప్రస్తుతం కనిపిస్తున్నది దోషాలు లిస్టు చెప్పక్కర్లేదు, చెప్తే ఇప్పుడున్నవే కదండి అని మీరే అంటారు. అయితే ఈ దోషాల ప్రభావం చేత దుఃఖాలు కలుగుతూనే ఉన్నాయి. అందుకే ఆ దోషాలు ఏమిటి, దుఃఖాలు ఏమిటి తెలుసుకుని వాటి ప్రయ వాటిని తొలగించుదామని మన ప్రయత్నం మనం చేసినప్పటికీ కూడా మన వల్ల కావట్లేదు. ఎంతమందిని మార్చగలం, ఎంతకన్నా మనం మారగలం? ఈ రెండు అయ్యే లోపల ఆయువు అయిపోతుంది. అందుకే వీటి నుంచి బయటపడడానికి కొన్ని మహిమాన్వితమైనటువంటి వృత్తాంతాలు చెప్తారు. కనుక మనకు ఒకవైపు ధర్మం బోధించడంతో పాటు ఉత్తమ శ్లోకుడి చరిత్ర విన్న పుణ్యాన్ని అందించడంతో పాటు కొన్ని కథల్లో కొన్ని మర్మాలు ఉంటాయి.
అలాంటి మర్మాల వల్ల ఆ కథలు పారాయణం చేసినా శ్రవణం చేసినా వాటి ప్రభావం మన జీవితాల్లో కనబడుతుంది. ఇది ఎలాగంటే ఏదో గ్రహదోషం ఉంటే ఫలానా వ్రతం చేయమంటారు, ఫలానా పూజ చేయమంటారు, చేస్తే దోషాల నుంచి బయటపడుతున్నాం. అలాంటి ప్రభావం కథాశ్రవణానికి కూడా ఉన్నదండి. అదే మహాభారత కర్త అయిన వ్యాసుడు ఏం చేశాడంటే అలాంటి కథల్ని పెట్టాడు ఈ భారతంలో మొత్తం. అవి వినడం వల్ల వాటిలో కొన్ని రహస్యాలు ఉన్నాయి. మహాభారతం అంతా పరిశీలిస్తే ఒక యజ్ఞ స్వరూపము, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. తతో జయముదీరియే తన్న జయ తిరగవిస్తే యజ అవుతుంది. యజ అనేది యజ్ఞాన్నే తెలియజేస్తుంది. మొత్తం వైదిక యజ్ఞాల్లో ఎవడైనా క్షుణ్ణమైన అనుభవం కలిగిన వాడు ఉంటే, మనకి ఇప్పుడు యజ్ఞం అంటే రెండు మూడు తెలుసు, చండీ యాగం, రుద్రయాగం, నవగ్రహ హోమం, ఇవే యజ్ఞాలు అనుకుంటున్నాం. కానీ శ్రౌత యాగాలు చాలా ఉన్నాయి, వాటి పేర్లు కూడా ఇప్పుడు తెలియవు. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వారి సంఖ్య అతి తక్కువ. ఎందుకంటే నిత్యాగ్నిహోత్రాలు లేవు, యజ్ఞాలు ఎక్కడ తెలుస్తాయి? ఈ యజ్ఞాలు యాగాల్లో చెప్పబడ్డ అనేక విజ్ఞానములు అన్నీ కూడా మహాభారతంలో పొదిగి ఉంచారండి మహానుభావులు. అలా రీసెర్చ్ చేసే పెద్ద సబ్జెక్ట్ అది ఇక్కడ. అయితే ఆ రీసెర్చ్ చేసేవాడికి మాత్రం అటు శ్రౌత యాగాల జ్ఞానం ఉండాలి, వివిధమైనటువంటి శ్రౌత మంత్రముల యొక్క రహస్యాలు తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళు పరిశోధిస్తే బయటకు వస్తాయి. కానీ మనం పరిశోధించితే బయటకు వస్తాయి, కానీ పరిశోధించకపోయినా లోపల ఉన్నాయి, తెలిసింది కదా. అందుకే మనం శ్రద్ధగా భారతాన్ని వింటే అనేక యజ్ఞములు చేసిన ఫలితం వస్తుంది. కొన్ని కొన్ని ఉపాఖ్యానాల్లో కొన్ని కొన్ని అగ్ని విద్యలు ఉన్నాయి. అగ్ని విద్యలు అంటే యజ్ఞం ఎప్పుడు అగ్ని ద్వారానే చేస్తాం కదా. ఏ యజ్ఞమైనా అగ్నే మనకు కనబడుతుంటాడు. అగ్ని అంటే జ్వలిస్తున్న నిప్పు అనుకుంటాం, కానీ చేస్తున్న యజ్ఞం బట్టి అగ్నికి ఎన్నో పేర్లు ఉంటుంటాయి. నచికేత అగ్ని ఇత్యాది పేర్లు చాలా కనబడుతుంటాయి. అలాగే సంవాదాగ్ని ఉపాసన అని ఒక విశేషమైన రహస్యం ఉన్నదండి, సంవాదాగ్ని. ఇప్పుడు ఆ విశేష విజ్ఞానం తెలియకపోయినా కొన్ని చోట్ల యాగాలు చేసేటప్పుడు, చండీ యాగం మొదలైన చేసినప్పుడు సంవాదాగ్నికి సంబంధించిన కొన్ని మంత్రములు తీసుకుని వాటితో హోమం చేస్తారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎవరైనా ఒకరికొకరు పడకపోవడం అనేటువంటిది, ఒకరిపై ఒకరు వైషమ్యం అనేది ఎక్కువైపోయి సౌమనస్యం తక్కువై ఒకరికొకరు పడకపోవడం అనేది ఎక్కువైతే అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, పరిపాలనా రంగంలో కావచ్చు. ఎందుకంటే పది మంది కలిసి ఒక మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు పది మందిలో ఎవడి అభిప్రాయం వాడిది, ఒకరంటే ఒకరికి పడకపోతే వాళ్ళు అనుకున్న గొప్ప లక్ష్యం నెరవేర్చలేరు, అవునా లేదా? అది కుటుంబంలోనైనా, ఒక సంస్థలోనైనా, ఒక వ్యవస్థలోనైనా ఇది ప్రమాదం ఉంటుంది. అందుకే చక్కగా పాలన చేస్తూ చూసుకుందాం అనుకుంటుంటే వాడి చేత చెయ్యనివ్వకుండా ఉండడానికి ఒక ప్రతిపక్షం అనేది కూర్చున్నప్పుడు ప్రతి మంచిని చెడుగా వ్యాఖ్యానిస్తూ ఉంటే, ఒక అబద్ధాన్ని పది మార్లు గట్టిగా దబాయించి చెప్తూ ఉంటే అది సత్యమని ప్రజలు నమ్మే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వివాదం అనేది ఏర్పడి దానివల్ల సత్ఫలితాలు అందవు. అంటే ఈ సమస్యలు ఎప్పటికప్పుడు ఉంటాయని తెలిసింది కదా. ఈ సమస్యలు ఏ కాలంలోనే ఉంటాయని తెలిసిన మహర్షులు ఏం చేశారంటే అలాంటి వాటి నుంచి బయటపడేటువంటి ప్రక్రియలు కూడా వేదం చెప్పిందండి. అందుకే సర్వ సమస్యలకు పరిష్కారం చెప్పగలిగే శక్తి ఉన్నటువంటి ఒక అద్భుతమైన విజ్ఞాన రాశి పేరు వేదము.
ఆ క్రతువులతో అన్నీ సాధించవచ్చు. అన్నీ సాధించి బాగుపడిపోతాను అని కలిపురుషుడు ఆ జ్ఞానం లేకుండా చేశాడు మనకి. అయితే భారతంలో రచించిన వ్యాసుడు ఎంత గొప్పవాడంటే మనం ఎలాగైనా తరించుకోవాలని చెప్పి ఆ విద్యలను తీసుకొచ్చి కథల్లో పెట్టేశాడు. ఈ కథలు జాగ్రత్తగా మనం వింటూ ఉంటే మనకు తెలియకుండానే ఆ ఉపాసన చేసిన ఫలితం వస్తుంది. అయితే ఇక్కడ మనం పాటించవలసింది ఒక్కటే, మేధాశక్తి అక్కర్లే, శ్రద్ధ. శ్రద్ధ అంటే the positive thought, అది ప్రధానంగా అర్థం చెప్పుకుంటే చాలు. ఇది మంచిది, దీనివల్ల బాగుపడతాను అనేటువంటి ఒక సద్భావం పేరు శ్రద్ధ అండి. ఇది ఒక్కటి తెచ్చుకుంటే చాలు. అందుకని కుతర్కాలు చేస్తూ కూర్చుంటే శ్రద్ధ పనిచేయదు. అలాంటి శ్రద్ధతో కానీ వింటే ఇందులోని ఆ శక్తి మనలో ప్రవేశించి మనం శుద్ధి చేయగలదు. అలాగా ఇందులో భారతంలో లోపల నిక్షిప్తం చేశాడు. తన ఉపాసనా తత్వవేత్తలు మంత్రశాస్త్రాలు బయటపెట్టారు. ఆ రహస్యం సంవాదాగ్ని విద్య అనే ఒక అద్భుత విద్య ఈ నల చరిత్రలు దాగి ఉంది. దీనికి సంబంధించిన మంత్రం కూడా సంపుటీకరణ చేస్తూ యాగాలు చేయడం ఉంది. ముఖ్యంగా చండీ యాగం చేసేటప్పుడు అందులో ఉన్న శ్లోకాలకి వివిధ మంత్రాలు సంపుటీకరణ చేస్తారు. చాలామందికి తెలిసి ఉంటుంది. ఈ రోజుల్లో ఈ చండీ యాగం బాగా వినబడుతూ ఉంటుంది మనకి, ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా చేసుకుంటూ ఉంటారు కనుక. కానీ అది అద్భుతమైన విద్యలండి. దాని గురించి చెప్పుకుంటే ఇప్పుడు పెద్ద ప్రవచనం అవుతుంది. దానిలో కూడాను చెప్పిన ఏడు వందల మంత్రాలకి ముందు వెనక కొన్ని శ్లోకములు కలిసి పారాయణ చేయవచ్చు, హోమము చేయవచ్చు. హోమం చేయనప్పుడు పారాయణ చేసిన ఫలితం ఉంటుంది. అందులో సంపుటీకరణ చేయడానికి వీళ్ళకి వాళ్ళకి వివాదములు ఏర్పడినప్పుడు ఆ వివాదాలు కలిగి తొలగి వీళ్ళందరూ హాయిగా ఉండాలి అంటే చేసే మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రంలో మొదటి వాక్యం ఏంటంటే దమయంతీ నలాభ్యాంచ ప్రణమామి పునః పునః అవివాదో భవేదత్ర సంవాదాగ్నే ప్రసీదమే. ఇలా మొదలు. అక్కడ చెప్పబడుతున్న పేర్లు ఎవరివి? నలదమయంతులవి. ఆలోచించండి ఇక్కడ. సంవాదాగ్నే ప్రసీదమే, హే సంవాదాగ్ని, నా యందు నువ్వు ప్రసన్నుడు అవ్వాలి. దాని ఫలితంగా నేను దమయంతి నలుల్ని మాటి మాటికి నమస్కరిస్తున్నాను గనక సంవాదాగ్ని నువ్వు ప్రసన్నుడివై అవివాదో భవేదత్ర, ఇక్కడ వివాదములు ఉండకుండా ఉండుగాక అన్నారు. ఇక్కడ.